ఏమైందన్న ఆలోచిస్తున్నావు?
మీరేం చేస్తారో తెలియదురా. ఎట్టి పర్సుల ఓట్లని మనకే పడాలి. ఎంత ఖర్చైనా పర్లేదు, మనమే గెలవాలి.
ఏమో అన్న, ఈ మధ్య జనాల్లో మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. ఓట్లు పడతాయంటావా?
<laughs> వాళ్ళ మారేది? ఎవరో నాలుగు మంచి మాటలు చెప్తే మారిపోతారని నువ్వెట్లా అనుకుంటున్నావురా? ఒక్కసారి కంటికి మందు సీసా పైసలు కనిపించినాయి అనుకో, పులి లెక్కున్నోడు కూడా తోకుప్పుకుంటా మన వెనకొస్తాడు. ఇది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ, దీన్ని ఎవ్వడు మార్చలేడు.
అంతే అంటావా అన్న? కానీ అన్న, అపోజిషన్ సురేష్ అన్న ఉన్నాడు కదా, ఓటుకి మూడు వేలు వస్తుండంట అన్న. జనాలందరూ అట్టే ఉన్నట్టుండ్రు అన్న.
మూడు వేలు కాదురా, ఐదు వేలు వంచు, కానీ ఎట్టి పర్సులో మనమే గెలవాలి. రే, గెలవడం కోసం గాలి మాటలు ఎన్నైనా చెప్తా, ఏమైనా చేస్తా. నాకు పదవి లేకపోతే మాత్రం ప్రాణం లేనట్టేరా.